తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్థుల చర్చ వచ్చిన ప్రతిసారి అక్కడ ఎంతమంది అన్యమతస్థులున్నారు అనే చర్చ కూడా జరుగుతుంది. టీడీపీ స్వయం ప్రతిపత్తి దేవస్థానం ఇదే. ఇక్కడ స్వామి సన్నిధిలో 31 మంది అన్యమతస్థులున్నారు. ఈ సంఖ్య రెండుగా అటు ఇటు కావచ్చు, కానీ టీటీడీ లెక్కల ప్రకారం మాత్రం అన్యమతస్థుల సంఖ్య ఇంతకు మించదు. ప్రపంచంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వెంకటేశ్వరుడి మాటే అత్యంత పరమ పవిత్రం. టీటీడీలోని పలు విభాగాల్లో హిందూ మతేతరులు 31 మంది పనిచేస్తున్నట్టు ఉన్నతాధికారులు గుర్తించారు. ఈ నెల 18న జరిగిన టీటీడీ నూతన పాలక మండలి తొలి సమావేశంలో అన్ని మతస్థులు దేవస్థానంలో విధులు నిర్వహించరాదని తీర్మానించారు. వారిని ఇతర శాఖలకు బదిలీ చేస్తారా లేక వీఆర్ఎస్కి అవకాశమిస్తారా అన్నది స్పష్టత లేదు. దీనిపై ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. వివిధ విభాగాల్లో 31 మంది ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నట్టు అధికారికంగా తేల్చారు. వీరిలో 2007 వరకు 27 మంది, ఆ తర్వాత నలుగురు ఉద్యోగాలు పొందినట్టు సమాచారం. కళ్యాణకట్టలో ఒకరు, విద్యాశాఖలో ఇద్దరు, ఇంజనీరింగ్లో ముగ్గురు, రవాణా గార్డెనింగ్లో నలుగురేసి చొప్పున, వైద్యంలో ఏడుగురు, మినిస్టీరియల్ విభాగంలో 10 మంది పనిచేస్తున్నట్టు గుర్తించారు. వీరి అధికారిక ధ్రువపత్రాల ప్రకారమే హిందూయేతరులని తేలింది. హిందూ విశ్వాసాలకు దూరంగా ఉంటూ ఇతర మతాలను అనుసరించేవారు టీటీడీలో ఇంకా ఎక్కువ మంది ఉన్నారని సమాచారం. ఈ విషయమై వెంటనే నిర్ణయాలు తీసుకోలేమని, న్యాయస్థానం ఆదేశాలకు లోబడి ముందుకెళ్లాల్సి ఉంటుందని ఉన్నతాధికారులు చెబుతున్నారు.
సార్, ఒక నిమిషం అలానే ఉండండి సార్, వీడియో తీస్తున్నాను.
20 నుంచి 30 గంటలు ఎవరైతే క్యూ లైన్లో ఉండి దర్శనం చేసుకుంటున్నారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో కొంతమంది కన్సల్టెన్సీని కన్సల్ట్ చేసి వాళ్ళకి 2-3 గంటల్లోనే దర్శనం అయ్యేలాగా నిర్ణయం తీసుకున్నాం. అన్యమతస్తులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళని పిలిపించి వాళ్ళతో కన్సల్ట్ చేసి వాళ్ళకి విఆర్ఎస్ అయితే విఆర్ఎస్ ఇచ్చి, లేకపోతే గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ తిరుమలలో డంపింగ్ యార్డ్ అయితే ఉందో నేను మొట్టమొదటిసారి దాన్ని సందర్శించడం జరిగింది. అది 3-4 నెలలలో మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ గరుడ వారధి ఏదైతే ఉందో ఆయన స్టార్ట్ చేశారు. దాన్ని గత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ సేమ్ పేరు గరుడ వారధిగా నియమించాలని, పేరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. ఈ అలిపిరిలో ఏదైతే 20 ఎకరాలు భూమిలో టూరిజం వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది అటవీ శాఖ. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు దేవలోకం అనే ఒక ప్రాజెక్టుని ప్రారంభించాలని ఒక మంచి ఆలోచనతోని వారు ప్రారంభిస్తే దాన్ని ఇప్పుడు కొన్ని చేతులు మారి ముంతాజ్ అనే హోటల్, 5 స్టార్ హోటల్ కన్స్ట్రక్షన్ కోసం ప్రయత్నాలు జరిగినాయి. అది కొండకు ఆనుకొనే ఉంది కాబట్టి అది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. దాన్ని మేము సుదీర్ఘంగా చర్చించాం. దాన్ని ఆ ప్రభుత్వం అది భూమి అయితే ఉందో దాన్ని టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. తిరుమలలో ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు ప్రెస్ మీట్లో రాజకీయాలు మాట్లాడుతున్నారు. అది పూర్తిగా నిషేధించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అవసరమైతే కేసులు పెట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే ఈ స్థానికులు అయితే ఎవరైతే తిరుపతిలో నివాసం ఉంటున్నారో వాళ్ళకి గతంలో నెలకు ఒకసారి ఫస్ట్ ట్యూస్డే వాళ్ళకి దర్శనం కల్పించేవారు. ఈ మధ్యన దాన్ని రద్దు చేశారు. దాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. నెలలో మొదటి మంగళవారం వాళ్ళకి ఈ దర్శన భాగ్యం కల్పించాలని నిర్ణయం తీసుకున్నాం.
అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ని రద్దు చేసి దాన్ని మెయిన్ అకౌంట్లోనే, అంటే ఆ శ్రీవాణి అనే స్కీమ్ ఉంటుంది, ఆ పేరు మాత్రం కొన్ని అపోహలు ఉన్నాయి కాబట్టి మెయిన్ అకౌంట్లోనే మెర్జ్ చేద్దాం, దాన్ని సపరేట్ అకౌంట్ కాకుండా మెయిన్ అకౌంట్లోనే వేయాలని చెప్పి నిపుణుల్ని సంప్రదించి వాళ్ళు ఏ విధమైనటువంటి సలహాలు ఇస్తారో దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రైవేట్ బ్యాంకుల్లో ఏదైతే డిపాజిట్లు కొన్ని ఉన్నాయో దాన్ని మన ఆడిటర్స్ వాళ్ళతో సంప్రదించి దాన్ని గవర్నమెంట్ బ్యాంకుల్లో వేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిత్య అన్నదానం ఏదైతే జరుగుతూ ఉందో దాంట్లో ఇంకా క్వాలిటీ మెరుగుపరిచి ఇంకా ఒక ఐటెంని చేర్చాలి భక్తుల కోసం అని చెప్పేసి కూడా నిర్ణయం జరిగింది. ఈ శ్రీవారి లడ్డు ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి ఏదైతే ఉందో దాన్ని ఇంకా మెరుగుపరచాలని, మంచి క్వాలిటీ నెయ్యి కొనాలని బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాం.